Jammalamadugu పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయ సమీపంలో ఉన్న జిల్లా పరిషత్ పాఠశాల మెయిన్ స్కూల్లో ప్రధానోపాధ్యాయులుగా విధులు నిర్వహిస్తున్న శారద తాను పనిచేస్తున్న పాఠశాలలోని సుమారు ముప్పై ఎనిమిది మంది పేద విద్యార్థిని విద్యార్థులకు క్రిస్మస్ పండుగ సందర్భంగా నూతన దుస్తులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి జమ్మలమడుగు ఎంపీడీఓ సైదున్నీసా ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థిని విద్యార్థులకు నూతన దుస్తులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులను ఉద్దేశించి ఎంపీడీఓ మాట్లాడుతూ,
మీ అందరికీ ముఖ్యంగా ఈరోజు శారదా మేడం హెడ్ మిస్ అయిన రెండేండ్ల నుంచి ఇక్కడే వర్క్ చేస్తున్నారు కాబట్టి గతంలో చేసే గతంలో వేరే స్కూళ్ళల్లో కూడా మేడం గారు పనిచేసినారు. అక్కడ కూడా ఇదే సేమ్ ప్రక్రియ ఉండింది. ఫస్ట్ అడ్వాన్స్ మీకు క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. గతంలో మేడం గారు చేసినట్టే ఇక్కడ కూడా రెండో సంవత్సరము. లాస్ట్ లాస్ట్ ఇయర్ అయితే మీ అందరికీ స్వెటర్ పంపిణీ చేసి చేసినారు మేడం గారు. ఇప్పుడు ఇక్కడ ఉండేటువంటి మొత్తం ముప్పై మంది కంట మేడం గారు అందరికీ ప్రతి ఒక్కరికి బట్టల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇలాంటి మంచి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నందుకు ముఖ్యంగా ముందు మేడం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి మంచి భావాలు కలిగిన వాళ్ళకు ఎంత చెప్పినా తక్కువే. నేటి బాలురే రేపటి పౌరులు అనేది ప్రతిరోజు మనం ఏదో ఒక ఉపాధ్యాయులు చెప్పే విషయం మనం వింటానే ఉంటాం. మీరు శ్రద్ధగా చదువుకొని ఉన్నతమైన స్థాయికి మీ మీదైతే ఏదైతే మీరు ఎన్నుకుంటారో మీ ఇష్టం వచ్చిన వృత్తి స్కిల్ను ఎంచుకోవచ్చు. మీరు ఎంచుకొని మీరు ముందు అడుగుకు వేసి సక్సెస్ చేస్తారని పిల్లలందరికీ నా తరపు నుంచి ఒక మెసేజ్ తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు మరి ఒకసారి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల మెయిన్ స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయునికి, నా తోటి సహచర ఉపాధ్యాయులందరికీ కూడా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. క్రిస్మస్ పండుగ సందర్భంగా ఈ పాఠశాలలో ఉన్నటువంటి శారదా మేడం గారు పిల్లలకు దుస్తులు పంపిణీ చేయడం చాలా అభినందనీయం. ఎందుకంటే క్రీస్తు గారు చెప్పినటువంటి బోధనలన్నింటినీ మనం ఆచరణలో పెట్టుకొని ఇతరులకు సేవ చేయడం, మంచిగా చూసుకోవడం అనేటువంటిది మేడం గారు ఇక్కడ ఆచరించడం అనేటువంటిది అభినందనీయం. మరి ఈ కార్యక్రమంగా చిన్నపిల్లలకు దుస్తుల పంపిణీ కార్యక్రమాన్ని మేడం ఏర్పాటు చేసి మమ్మల్ని ఇక్కడికి పిలవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేము పాల్గొంటున్నందుకు మేము చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాము.
jammalamadugu ఎంపీపీ పాఠశాల మెయిన్ లో జరుగుతున్నటువంటి క్రిస్మస్ సందర్భంగా శారదా మేడం గారు విద్యార్థులకు దుస్తుల పంపిణీ కార్యక్రమం జరుపుతున్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాతోటి ఉపాధ్యాయులకు మరియు విద్యార్థుల తల్లిదండ్రులకు అందరికీ నా నమస్కారాలు. మేడం గారు క్రిస్మస్ సందర్భంగా ఈ ఒక్క సంవత్సరమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా మేడం గారు విద్యార్థులందరికీ దుస్తులు మరియు వారికి కావలసినటువంటి వస్తువులు ప్రతి సంవత్సరం కూడా పంపడం అనేది పంచడం మనమందరం కూడా మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి.
ప్రతి ఒక్కరూ సేవాభావాన్ని అలవర్చుకొని పేదలకు సహాయం చేయాలని ఎంపీడీఓ సైదున్నిసా అన్నారు.